విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదువుకుని ఉత్తమ ఫలితాలు సాధించవచ్చునని జిల్లాలోని ప్రముఖ సైకాలజిస్టులు అన్నారు.
Four hundred five twenty very good.
నెల్లూరు నగరంలోని టౌన్ హాలులో శుక్రవారం సైకాలజిస్టుల ఆధ్వర్యంలో స్టడీ ప్లస్ పేరుతో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ అందించారు.
వీళ్ళు మంచి మార్కులు చెప్పారు. ఇప్పుడు ముందు మీ
ఈ కార్యక్రమంలో doctor C H Ramesh, doctor S B Sudhakar Reddy, Donamic Reddy, Chandrasekhar తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివంగత కెవి రత్నంకు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఇంతటితో ఆగిపోతే వర్కౌట్ కాదు, ఇంకా దాన్ని ప్రోగ్రెస్ చేయాలి. మీ లెర్నింగ్ ఎబిలిటీ స్పీడ్ చేయాలి. దానికోసం ఆశ్చర్యం ఏంటంటే ఆ అమ్మాయి ఆ ఫెయిల్యూర్ని విశ్లేషించడం స్టార్ట్ చేసింది. అనతి కాలంలోనే రెండు వేల పదకొండులో భారతదేశం మొత్తం రెండు వేల ఐఏఎస్ ఆఫీసర్ అనుకోండి, ఫస్ట్ అమ్మాయి పేరు వస్తుంది. ఏంటంటే ఫస్ట్ అటెంప్ట్లోనే ఆల్ ఇండియాలోనే మొట్టమొదటి ప్రయత్నంలోనే ఆల్ ఇండియా రెండో ర్యాంక్ సిక్స్త్ క్లాస్. ఆమె ఇప్పుడు కూడా ఏమంటారు తెలుసా? సిక్స్త్ ఫెయిల్ కరెక్ట్ అంటారు. డియర్ స్టూడెంట్స్, మీరు మీ లక్ష్యాన్ని బలంగా పెట్టుకోండి. మీ లక్ష్యాన్ని వ్యతిరేకించే అంశాలు నిరాశ, బాధ, ఆందోళన. ఇది తెలియకుండా నాలుగో క్లాస్ నుంచి భయాలు స్టార్ట్ అయ్యాయి. నాలుగో క్లాస్ నుంచి భయము, ఆందోళన, స్కూల్కి వెళ్ళాలంటే భయము. తమాషా ఏంటంటే తెలుసా, ఆరో క్లాస్ రెండు సార్లు ఫెయిల్ అయింది. లక్ష్యాన్ని మనం సాధించాలి అంటే సాధించవచ్చు. మీరు సాధించడానికి అవకాశం ఉందంటే డెఫినెట్గా సాధించవచ్చు. లక్ష్య సాధనలో కొన్ని లెటర్స్ మీకు హెల్ప్ అవుతాయి. ఎస్ ఫర్ స్పెసిఫిక్, స్పష్టంగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. ఇదిగో ఈయన బిజినెస్ మ్యాన్ అవుతే ఎంబీఏ చేసుకుంటే మంచి స్కిల్స్ వస్తాయి. ఇలా బీబీఏ చేసుకొని ఎంబీఏ చేసుకుంటే ఐదు సంవత్సరాలు బిజినెస్ మీద మంచి ఆలోచన వస్తుంది. అందుకని S for specific. M for measurable. ఎప్పుడు ఎంబీఏ కంప్లీట్ అయిన తర్వాత బిజినెస్, ఏం బిజినెస్ చేస్తావు, ఆ బిజినెస్ స్పష్టంగా ఉండాలి, ఆ బిజినెస్ స్పష్టంగా ఉండాలి. ఏ ఫర్ అచీవబుల్. అచీవబుల్ అంటే అర్థం ఏంటంటే భూమండలంలో ఏ శక్తి ఏ వ్యక్తి మన ఆపలేదు. ఈ భూమండలం మొత్తంలో ఏ వ్యక్తి మన ఆపలేదు. అయితే మన గోల్, ఇప్పుడు ఉదాహరణకు టెన్త్ క్లాస్లో ఎన్ని మార్కులు వస్తాయి? పూరా మరి ఫైవ్ థర్టీ ఉందా? Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen. ఈ.